ఇంకొక ఆసక్తికరమైన విషయం మేడం, ఎందుకంటే వైఎస్ షర్మిల గారు కూడా మహిళే, కానీ ఆవిడ చాలా బల్ల గుద్ది చాలా ఘంటాపదంగా చెప్తున్నారు, ఎవరైతే దోషులు ఉన్నారో మా బాబాయికి జరిగినటువంటి చాలా తీవ్ర అన్యాయం జరిగింది, మా నాయన ఒక ముఖ్యమంత్రి, మా బాబాయ్ ఒక అక్కడ ఒక మంత్రిగా పనిచేశారు, ఆయన అంత స్థానికంగా బలం ఉన్న నాయకుడు, ఆయన అంత కిరాతకంగా చంపారు, న్యాయం జరగాల్సిందే, న్యాయం జరగాల్సిందే అన్నటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే
కానీ మరి షర్మిల న్యాయం జరగాల్సిందే అని అంటోంది కదా, నేను I also appreciate. నిజంగా కూడా అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడుతున్నందుకు అప్రిషియేట్ చేద్దాం. కాకపోతే ఆ అమ్మాయికి ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం గమనించాలి. మనం ఆ అమ్మాయి అక్కడ ప్రచారం చేసి అక్కడ మా అన్నను గెలిపించండి అని వాళ్ళ అన్న గెలిపించుకున్న తర్వాత భయపడి పారిపోయి పక్క రాష్ట్రానికి వచ్చింది వాళ్ళ రోజున.
మేడం అంతే అంటారా?
ఇంకేం రీజన్ ఉందండి? మరి మా నాన్న ముఖ్యమంత్రి, మా బాబాయ్ మంత్రిగా చేశారని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఇవాళ రోజున నీ అన్న కదా అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నది. మరి నీ అన్న ఎక్కడో ఢిల్లీకి పోయి నువ్వేదో మాట్లాడే బదులు అది ఎక్కడ నువ్వే ప్రచారం చేసావు కదా ఆంధ్రప్రదేశ్లో, నువ్వే కదా ప్రచారం చేసింది అని ఒక ఏదో స్టేట్మెంట్ తీసుకొచ్చింది కదా.
బై బై పప్పు కూడా అని మీ నాయకుడి మీద ఇచ్చారు. అవును.
ఇవాళ రోజున పప్పు ఎవరో ఉప్పు ఎవరో నిప్పు ఎవరో అర్థమవుతుందిగా. నేను ఒకటే చెప్తున్నాను, మరి అదే షర్మిల వెళ్ళి వాళ్ళ అన్నతో ఎందుకు మాట్లాడదు? వాళ్ళ అన్నే కదా ముఖ్యమంత్రి. మీరు రేపు పొద్దున ఎప్పుడైనా షర్మిల గారిని మాట్లాడినప్పుడు అడగండి, ఏమండి మరి మీరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని ఎందుకు అడగట్లేదండి? ఆయన దగ్గర కదా ఉండాల్సింది, ఆయనే కదా ఇవాళ రోజున. ఆ రోజున మేము అధికారంలో లేవు, మా మీద కుట్రలు చేస్తారన్నారు. మరి వాళ్ళ రోజున మీరే కదా అధికారంలో ఉన్నారు. 3.5 సంవత్సరాలుగా అధికారం వెలగబెడుతున్నటువంటి మీరు మీ సొంత బాబాయిని చంపింది ఎవరో కనుక్కోలేనటువంటి ఒక ఏమంటారు అంటే అసమర్థులు మీరు, అంతేగా.
ఓకే
మీరు మీ ఒకటండి, ఒక విషయం చెప్తాను నేను, మీ సొంత బాబాయిని చంపిన వాడిని ఎవరినో మీరు కనుక్కోలేరు, మీ అమ్మకి మీ చెల్లికి మీరు రాష్ట్రంలో రక్షణ కల్పించలేరు, అందుకే కదా వాళ్ళు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు.
మేడం.
మీ ఇంకో చెల్లికి రక్షణ కల్పించలేరు కాబట్టి ఆవిడ ఢిల్లీ వెళ్ళి మొరపెట్టుకుని మా నాన్న కేసు ఎక్కడైతే కరెక్ట్గా అక్కడ చేస్తారో చేయరో అండి, నాకు డౌట్లు ఉన్నాయి, నాకు అనుమానాలు ఉన్నాయి అని చెప్పి ఆవిడ మొరపెట్టుకుని తెలంగాణకు షిఫ్ట్ చేసుకున్నారు.
తెలంగాణ తెలంగాణ బదలు. అవును.
అంటే అసమర్థులు ఎవరండి? దొంగలు ఎవరండి? కిరాతకులు ఎవరండి? హు కిల్డ్ బాబాయ్? Question mark. Who killed బాబాయ్? ఆ క్వశ్చన్ ఎందుకు ఇవాళ రోజున ఆన్సర్ చేయలేకపోతున్నాడు?
కానీ తెలంగాణ ప్రజలు కేసీఆర్ పాలనలో విలవిల్లాడిపోతున్నారు, అందుకనే రాజన్న పాలన అందించడం కోసం నేను తెలంగాణకు వచ్చానని చెప్తున్నారు.
అక్కడ తెచ్చారండి, అక్కడ తెచ్చారు ఆంధ్రప్రదేశ్లో. ఎలా అయిపోయిందంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజల పరిస్థితి వాళ్ళ రోజున ఓ ముద్ద అన్నం తినడానికి కూడా నిజంగా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి రోజులు. సాధారణ ఏమంటారంటే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు, మధ్యతరగతికి చెందినటువంటి వాళ్ళు, దిగువ మధ్యతరగతికి చెందినటువంటి వాళ్ళు పడుతున్నటువంటి యాతన వర్ణనాతీతం.
ఓకే. మేడం
ఆ ఇబ్బందుల్ని తెలుసుకోవడానికే ఇవాళ రోజున యువ నాయకుడు నారా లోకేష్ గారు బయటకు వస్తున్నారు.
ఎట్లా మేడం ఈ పాదయాత్ర ద్వారా ఏంటి, ఆయన వ్యక్తిగతంగా ఆయన ఆయన ప్రూవ్ చేసుకోబోతున్నారా, పార్టీని అధికారంలోకి తీసుకురాబోతున్నారా, ప్రజా సమస్యల కోసం వెళ్ళబోతున్నారా, లేకపోతే అంతా ఉభయ కుశల పరే మేడం?
ఎందుకనంటే నేను ఒక విషయం చెప్తాను, నేను ఒక విషయం చెప్తాను. నారా లోకేష్ అనేటువంటి ఒక వ్యక్తి ఆయన ప్రూవ్ చేసుకోవాల్సి, కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఒక విషయం చెప్తాను నేను, ఆయన ఒక ఎమ్మెల్సీగా, ఒక మంత్రిగా ఆయన ఏం చేయగలరు, ఒక IT శాఖ మంత్రిగా ఏం చేయగలరు రాష్ట్రానికి అనేటువంటిది ఆ రోజున ప్రూవ్ చేస్తారు ఆయన చాలా క్లియర్గా.
ఓకే. okay. ఓకే.
The number of industries ఆ రోజున వచ్చినవి కావచ్చు, వివిధ రకాలైనటువంటి I think I should say the రెవల్యూషనరీ థాట్ ప్రాసెస్ ఏదైతే తీసుకొచ్చారు కావచ్చు, చేంజెస్ తీసుకొచ్చారు కావచ్చు, ఆ రోజున ఆయన కనిపించారు.
మేడం.
ఆ రోజునే ఆయన ప్రజాక్షేత్రంలో ఆయన ఓడిపోయినా సరే ఒక నాయకుడు, ఒక ప్రజానాయకుడు ఏ రకంగా అయితే ప్రజలతోటి ఉండాలో, ఈ 3.5 సంవత్సరాలుగా ఏ మంగళగిరిలో అయితే ఆయన ఓడిపోయాడు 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 అని చెప్పి వీళ్ళు గుండెలు బాధేసుకుంటారో రోజా కానీ ఇంకా సో కాల్డ్ ఆ గ్యాంగ్ కానీ, అదే మంగళగిరిలో అక్కడ ప్రజలకి అనుక్షణం ఆ ఎమ్మెల్యే పారిపోతే ఆ లోట్లేసి గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన ఎప్పుడూ కనపడ్డు, అమావాస్యకో పౌర్ణమికో కూడా కనపడ్డేమో నాకు తెలిసి.
ప్రజాక్షేత్రంలో. మేడం. మేడం.
కానీ ఈయన మాత్రం ఓడిపోయాడు అని చెప్పి ఇన్ని అవహేళన చేసిన, ఇన్ని ఎన్ని మాటలన్నా సరే అదే ప్రజలకి అనుక్షణం అండగా నిలబడుతూ ఎక్కడ
కానీ ఎక్కడైతే ఓడిపోయానో అక్కడే గెలవాలి అన్న ఆయన పట్టుదల చూస్తే.
గెలవాలి అనేటువంటిది నిజంగా చెప్తున్నా అండి. నేను ఒక విషయం చెప్తాను, చంద్రబాబు నాయుడు గారికి కానీ ఆయన తనయుడికి లోకేష్ గారికి కానీ గెలవాలి, మనం అధికారంలో ఉండాలి, పదవుల్లో ఉండాలి అనేటువంటిది ఎప్పుడూ లేదండి. నేను I'm vouching for that.
Okay.
ఎందుకంటే వాళ్ళు మాతోటి ఎందుకంటే ఇంటర్నల్గా ఎన్ని మీటింగ్స్లో కూడా they never talk about power అండి.
Okay.
They never talk about power, they only talk about people. మీరు రాజకీయ నాయకులుగా కన్నా కూడా ప్రజానాయకులుగా ఉండాలి.
Development
మీరు ప్రజల పక్షాన పోరాటం చేయండి. మనం అధికారంలో ఉన్నామా లేదా అనేటువంటిది సెకండరీ.
madam.
ప్రజల పక్షాన పోరాటం చేయాలి, ప్రజాగళంగా మీరు వినపడాలి. కానీ ప్రజలకు కొన్ని మనం మంచి చేయాలంటే ఖచ్చితంగా మనం అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది.
Okay.
ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నేను ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా రావాలి అనేటువంటి, ముఖ్యమంత్రిగానే వస్తాను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, ఎందుకు చెప్పాల్సి వచ్చిందండి? ఆయన ముఖ్యమంత్రి స్థానం ఆయనకి ఏమన్నా కొత్త, లేకపోతే ఆయన చూడందా, లేకపోతే ఆ పరపతి కావచ్చు అది కానీ ఆయన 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 అనుభవించిందా, లేదా ఆ కుటుంబానికి ఏమన్నా రాజకీయాలు కొత్త, ఆ కుటుంబానికి ఏమన్నా నేమ్ అండ్ ఫేమ్ కొత్త, ఆ కుటుంబానికి ఏం కొత్త అండి?
అవును. సుదీర్ఘ రాజకీయ అనుభవం.
పదవులు కొత్త, అలంకారాలు కొత్త, ఏం కొత్త వాళ్ళకి?
అవును.
అన్నీ చూశారు వాళ్ళు. అయినా సరే ఇవాళ రోజున ఒకటి గమనించండి, నారా లోకేష్ అనేటువంటి వ్యక్తి అన్నీ చూసి వాళ్ళ తాతగారు ఒక ముఖ్యమంత్రిగా పనిచేశారు, వాళ్ళ నాన్నగారు ఒక ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఆయన మంత్రిగా పనిచేశారు, అన్నీ అంటే వాళ్ళ ఇప్పుడు మామగారు he is an MLA and he is a super star.
అవును. అవును. MLA. అవును. అవును.
ఇన్ని ఉన్న తర్వాత కూడా ఆయన ఇవాళ రోజున వాళ్ళ అంటే we should again say that also. ఇవాళ వాళ్ళ mother, she one of the most famous business women of the world.
అవును.
తను ఫోర్బ్స్లోనే ఆవిడ ఫీచర్ అయ్యారు భువనేశ్వరి గారు.
అవును. అవును.
అలానే బ్రాహ్మణి గారు, ఎంత గొప్ప బిజినెస్ విమెన్స్ అండి వాళ్ళు.
అవును.
అలాంటి పర్సన్స్ ఒక ట్రస్ట్ పెట్టి ప్రజలకి అనుక్షణం కూడా ఒక సహాయం చేస్తూ సేవ చేస్తూ ఉండేటువంటి ఒక మహోన్నతమైనటువంటి కుటుంబం.
ఇంటలెక్చువల్ ఫ్యామిలీ. మేడం.
నేను అన్నాను కదా, డబ్బుకి కొదవలేదు, అధికారానికి కొదవలేదు, ఏమంటారు అని అంటే నేమ్ అండ్ ఫేమ్కి కొదవలేదు, దేనికి కొదవలేకపోయినా వాళ్ళ మధ్య ఉన్నటువంటి కుటుంబ బాంధవ్యాల్ని మనం ఎన్నిసార్లు చూస్తూ ఉంటాం.
అవును. అవును.
దేనికి కొదవలేకపోయినా ఇవాళ రోజున అన్నిటినీ కొన్ని రోజుల పాటు పక్కన పెట్టేసి ప్రజల కోసం నా ప్రజల కోసం, ప్రజా సమస్యల్ని వినడాని కోసం, ప్రజల పక్షాన రేపొద్దున ఖచ్చితంగా వాళ్ళ గళంగా వినపడాలి కాబట్టి వాళ్ళ అవసరాలను తెలుసుకోవడం కోసం ఇవాళ రోజున బయటకు వచ్చి ఆయన నడుస్తానంటున్నారే, అక్కడ ఏదన్నా స్వార్థం కనపడుతుందండి మీకు?
కానీ వాళ్ళ మిస్సెస్ కూడా చెప్పారు మేడం, ఇక సంవత్సరం పాటు నేను రావట్లేదు, ఇంటికి రాను చాలా.
అదే చెప్తున్నానండి, అదే చెప్తున్నాను. అంటే ఇప్పుడు ఒక విషయం చెప్తాను, అక్కడ మీకు ఎక్కడ స్వార్థం కనపడుతుంది అంటున్నా. మీరు అన్నారు ఇందాక సెల్ఫ్ హైప్ అని, ఏం హైప్ అని, ఇంకేం హైప్ కావాలండి, ఇంకేం హైప్ కావాలి ఆయనకి? నేను ఇప్పుడు మీకు చెప్పినవన్నీ already that family has got it all.
అవును
ఇంకా కొత్తగా ఏం కావాలి వాళ్ళకి, ఏం అవసరం లేదు.
అవును.
కానీ ఇవాల్టి రోజున వాళ్ళు ఏమంటారు అని అంటే, రాజకీయం అనేటువంటిది ఒక బాధ్యత అండి, ఒక రెస్పాన్సిబిలిటీ. వాళ్ళు 24 గంటలు కూడా ప్రజలకి మేము ఆన్సరబుల్గా ఉండాలంటారు. ఇప్పుడు మాకు కూడా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్తారండి, ప్రజలకి మనం ఆన్సరబుల్, ఎవరికీ కాదు, ప్రజలకి మనం ఆన్సరబుల్. నువ్వు ఒక రాజకీయ నాయకురాలివి అని నువ్వు అనుకుంటే ఆ ప్రజలకి మనం ఏం చేయగలం అనేటువంటిది మనం మాట్లాడగలగాలి. అది వాళ్ళు మాకు చెప్పేటువంటి పాఠం, అదే వాళ్ళ అనుక్షణం వాళ్ళు ఫాలో అయ్యేటువంటి ఒక పాఠం.
నాయకుల్ని తయారు చేసే కర్మాగారమే టీడీపీ కదా మేడం.
మరి అంతే కదండి. ఇవాళ రోజున మీరు గమనించండి, వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళుండొచ్చు కాక, సరే కొంతమంది ఎక్సెప్షనల్ కేసెస్ వద్దు, ఈ కొడాలి నాని, రోజా ఇలాంటి ఎక్సెప్షనల్ కేసెస్ వద్దు, అవన్నీ కూడా ఏమంటారు అని అంటే తులసివనంలో గంజాయి మొక్కలు అవి వదిలేసేయండి.
ఓకే.
కానీ మీరు ఎంతోమంది వేరే పార్టీలోకి వెళ్ళుండొచ్చు కాక, కానీ ప్రజాసేవే పరమావధిగా ఉండేటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీ నుంచే ఉద్భవించినటువంటి నాయకులు వాళ్ళు. సో అలాంటి ఒక సిద్ధాంతపరంగా పార్టీ ఉంటుందండి. సో పార్టీ గురించి అని కాకుండా నేను ఒక విషయం ఏం చెప్తానంటే, లోకేష్ గారు ఇవాళ రోజున ఒక I think it is nothing less than ఒక సేక్రెడ్ వర్క్ అండి.
ఓకే.
అలాంటి ఒక ఒక పుణ్యకార్యం ఇది, నిజంగా మాట్లాడుతాను, ఒక పుణ్యకార్యం. అలాంటి ఒక బృహత్తరమైనటువంటి ఒక ప్రణాళికతో ఆయన ఇవాళ రోజున ముందరికి వెళ్తున్నారు. అక్కడ స్వార్థం లేదు, ఏమి నేను మళ్ళీ చెప్తున్నాను, స్వార్థం లేదు, కేవలం ప్రజల కోసం.
కానీ ఎట్లా? ఓకే.
కాబట్టే అవతల ఉన్నోడు భయపడుతున్నాడు.
యువతకు కానీ ఇంకా మిగిలిన వర్గాలకు కానీ ఎలాంటి భరోసా కల్పించబోతున్నారంటారు?
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు యువతకి సంబంధించినటువంటి సమస్యల్ని ఆయన తెలుసుకునే ఉద్దేశం ఏంటి?
ఓకే.
రేపు పొద్దున్న మేము అధికారంలోకి రావడానికి ముందర will make completely a plan.
Okay.
రేపు పొద్దున మీ వర్గానికి ఒక ఇబ్బంది ఉందనుకోండి, ఆ వర్గానికి సంబంధించి నేను ఒక మాట మాట్లాడాలంటే మీ ఇబ్బందులకి నాకు తెలిసినంత కాకుండా మీరు చెప్పుకోవాలి కదా.
అవును.
అందుకే
Most lot of the information gather చేయాలి.
interactive, అంతే, ఇంటరాక్టివ్ సెషన్స్ ఇవి, అంతే, ఇంకేమీ లేదు అక్కడ.
అవును. మేడం.
ఉద్దేశం అంటూ ఏమీ లేదండి, ఒకటే యువగళం. ఆ పేరు కూడా ఏంటి?
ఓకే.
యువగళం. యువతకి రేపొద్దున ఒక భవిత మనం చూపించాలి, ఎందుకంటే దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు యువతే కాబట్టి. సో అలాంటి ఒక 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 ప్రణాళికతోటి ముందరికెళ్తున్నటువంటి పాదయాత్ర ఇది, ప్రజల కోసం చేసేటువంటి యాత్ర ఇది.
ఓకే.
వేరే వాళ్ళలాగా ముద్దుల యాత్ర కాదండి ఇది, వేరే వాళ్ళు చేసినట్టుగా ఏదో దొంగ హామీల యాత్ర కాదు ఇది. మీకేం కావాలి, ఎందుకు మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి, దానికి మేము ఏ రకమైనటువంటి సొల్యూషన్స్ ఇవ్వగలం.
మేడం. ఓకే.
ఈ యాత్రలో భాగంగా బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్స్ ఉంటాయి. ఎందుకు అనంటే వివిధ వర్గాలకు చెందినటువంటి ప్రజలతోటి ఇప్పుడు ఇంటరాక్ట్ అవ్వాలి కదా, ఇంటరాక్ట్ అవుతేనే ఆలోచన విధానాలు బయటకు వస్తాయి, సొల్యూషన్స్ బయటకు వస్తాయి.
ఇంటరాక్ట్ అవుతారు ఎట్లయినా. అవును. వాళ్ళ సమస్యలు కూడా అవును.
ఇప్పుడు మేము ఒక్కళ్ళమే ఏం సొల్యూషన్స్ ఇవ్వలేమండి. ఎప్పుడైనా సరే ఒక వ్యవస్థలో మనం ఉన్నప్పుడు వ్యవస్థ పరంగా అందరం కూడా కలిసి దానికి ఒక సొల్యూషన్ తీసుకురాగలగాలి.
అవును. నాకు ఈ సమస్య ఉంది అని చెప్పినప్పుడే దానికి పరిష్కారం చూస్తారు.
సొల్యూషన్స్ అనేటువంటివి ఏ రకంగా దాన్ని డిజైన్ చేయగలం.
అవును మేడం.
ఇంత ఒకటి చెప్తానండి, బుద్ధున్న వాడికి అర్థమవుతుంది, బుద్ధి లేని వాళ్ళు కొంతమంది పేటీఎం కుక్కల్లాగా బయటకు వచ్చి మాట్లాడతారు లోకేష్ గారి యాత్ర గురించి. కొంతమంది అంటే కొన్ని కొన్ని వాళ్ళకి అసలు ఎందుకు మాట్లాడతారో కూడా అర్థం కాదు. కానీ నేను ఒకటే చెప్తాను, ఒక ఆలోచన విధానంతో, ఒక దూరదృష్టితోటి రాష్ట్ర భవిత కోసం ఇవాళ రోజున చేస్తున్నటువంటి యాత్ర ఇది.
మేడం.
ప్రతి ఒక్కళ్ళం కూడా ఇందులో భాగస్వామ్యం అవ్వాల్సినటువంటి ఒక పరిస్థితి. ఎందుకనంటే ఇది ఎవరి కోసం, ఒక సింగిల్ పర్సన్ కోసం, ఒక సింగిల్ పార్టీ కోసం చేసేటువంటి యాత్ర కాదండి, రాష్ట్రం కోసం చేస్తున్నటువంటి యాత్ర.
అవును. రాష్ట్రం కోసం.
ఒక మనిషి తన తన పర్సనల్ జీవితాన్ని ఇవాళ రోజున త్యాగం చేసి కూడా బయటకు వచ్చి, పక్కకు పెట్టి బయటకు వచ్చి నేను మీ అందరి కోసం బయటకు వస్తున్నాను అంటేనే ఆ మనిషికి సంబంధించినటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్వభావం మనందరికీ అర్థమైపోవాలి.
పక్కన 400 రోజులు. అవును. ఎట్లా మేడం, సజావుగా సాగుద్దంటారా?
There he goes.
సజావుగా సాగుద్దంటారా? ఆటంకాలు ఎదురవుతాయి అంటారా?
నేను ఒక విషయం చెప్తానండి, ఇది నా కోసమో ఎవరి కోసమో చేసేటువంటి దాంట్లో అయితే ఏమన్నా అడ్డంకులు వస్తే ఓకే, ఏదన్నా మనం ఆలోచన చేయొచ్చు. ప్రజల కోసం చేసేటువంటి యాత్ర ఇది, ప్రజా సమస్యల మీద గళం విప్పడానికి చేసేటువంటి యాత్ర ఇది.
ఓకే. భరోసా కల్పించడానికి.
అడ్డొచ్చినటువంటి ఒక్కొక్కళ్ళని కూడా తొక్కుకుంటూ వెళ్తాం, ఎందుకంటే ప్రజల కోసం.
అవునా? Okay.
There is no hidden agenda. Agenda is very clear.
Okay
It's for the people of Andhra Pradesh. It's for the future of Andhra Pradesh.
madam.
So ఎవరైనా సరే ఆటంకాలు కలిగించాలని కానీ, లేదా ఏదన్నా కుయుక్తులు పన్నానని కానీ, ఈ యాత్రను ఏదో మేము ఆపేస్తామని చెప్పి ఏదో అనుకుంటే మాత్రం అడ్డొచ్చిన ప్రతి ఒక్కరిని కూడా తొక్కుకుంటూ ముందరికెళ్తాం రాష్ట్రం కోసం.
అవునా? సో ఫైనల్గా మేడం ఒకటే అంశం, ఈ లోకేష్ గారి పాదయాత్ర ఏదైతే ఉందో, మీ యువ నాయకుడు లోకేష్ చేసే పాదయాత్ర ఆయనకి జాగింగ్ లాగా వాకింగ్ లాగా పనికొస్తుందని చెప్పి ఒక వ్యాఖ్య చేశారు రోజా గారు. ఆ కామెంట్స్తో ముగించండి, ఏం చెప్తారు?
రాష్ట్రం చేసుకున్నటువంటి కర్మ ఏంటయ్యా అంటే రోజా లాంటి వ్యక్తి ఒక ఎమ్మెల్యే అవడం, రోజా లాంటి వ్యక్తి ఒక ఇవాళ రోజున దౌర్భాగ్యానికి ఒక మినిస్టర్ కూడా అవడం.
ఓకే.
రాజకీయాలంటే పరస్పర విభేదాలు అని కాదు, అభిప్రాయ భేదాలు ఉంటాయి,
ఓకే.
అండర్స్టాండబుల్. కానీ వీళ్ళు అవతల మనిషికి ఉన్నటువంటి ప్రాథమిక హక్కుల్ని కూడా కాలరాస్తూ బాడీ షేమే. మీరు గమనించండి, అచ్చెన్నాయుడు గారి
సైకలాజికల్గా దెబ్బతీసే ప్రయత్నం అంటారా?
దగ్గర నుంచి వీళ్ళు 24 గంటలు ఏమంటారు, బాడీ షేమింగ్ చేస్తారు. వాళ్ళని సైకలాజికల్గా టార్గెట్ చేస్తూ ఉంటారు, వాళ్ళ ఏజ్ గురించి మాట్లాడతారు, వాళ్ళ బాడీ స్ట్రక్చర్ గురించి మాట్లాడతారు. అక్కడే వాళ్ళకి సంబంధించినటువంటి ఒక కుసంస్కారం బయటపడుతుంది. వాళ్ళని రాజకీయ నాయకులు అనరండి, వాళ్ళని ఏమంటారు అనేటువంటిది ప్రజలే డిసైడ్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
రోజా లాంటి వ్యక్తి ఒక మహిళ అయినందుకు సిగ్గుపడుతున్నాం, మహిళా రాజకీయ నాయకురాలైనందుకు ఇంకా సిగ్గుపడుతున్నాం.
Thank you very much madam. ఎందుకంటే మీ యువనాయకుడి యొక్క ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఏదైతే ఈ జరిగే పాదయాత్ర ఉందో, ఈ పాదయాత్ర ద్వారా ఇటు తెలంగాణ ప్రాంతంలో కూడా టీడీపీకి మరింత రెట్టించిన ఉత్సాహం వస్తుందంటారా శ్రేణులకి?
డెఫినెట్గా. అంటే ఒకటండి, టీడీపీలో that thing, ఆ రిపుల్ ఎఫెక్ట్ అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది.
అవును.
ఒక్కటి మాత్రం నేను చెప్తున్నాను, నారా లోకేష్ గారు చేసేటువంటి పాదయాత్ర ఒక ప్రభంజనం కాబోతుంది.
Okay.
It is going to be a history. ఒక్కొక్కళ్ళు ఎవరెవరైతే ఇవాళ రోజున దాని గురించి మాట్లాడి అవాకులు చవాకులు మాట్లాడారో వాళ్ళందరికీ కూడా చెంప చెళ్ళు అనేటువంటి సమాధానం నారా లోకేష్ గారు ఆయన పాదయాత్రతోటే ఇస్తారు. మేము ఒకటే చెప్తాం, మేము వాళ్ళలాగా బూతులు మాట్లాడడం, వాళ్ళలాగా కుసంస్కారంగా మాట్లాడడం. మాకు తెలిసింది ఒక్కటే, ప్రజల కోసం పనిచేయడం, ప్రజలతో మమేకం అవడం, అంతే తప్పించి మాకు ఇంకేమీ రాదు.
ప్రజలతో మమేకం అవటం.
మేము దాన్నే ముందరకు తీసుకెళ్తాం.
ఖచ్చితంగా మేడం, మీరు అన్నట్లు మీ నాయకుడు చేసేటువంటి పాదయాత్ర ఖచ్చితంగా ప్రభంజనం అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం.
ప్రజలందరూ ఆయన్ని ఆశీర్వదిస్తారు, ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఆయనకి అండగా ప్రతి ఒక్కళ్ళం కూడా కదులుదామని చెప్పి మేము అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తాం.
మీ మీ
This is for the betterment of the state of AP.
మీ పార్టీకి మీ నాయకుడికి all the best madam. Thank you very much.